దేవునికి స్తోత్రం. మరొకసారి మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. దేవుని పరిశుద్ధ లేఖనం నుంచి మనం యాకోబు యొక్క లక్షణాలు ఒక్కొక్కటిగా మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. మరి అనేక సందర్భాల్లో మనిషిలో అనేకమైన లక్షణాలు బయటపడుతూ ఉంటాయి. ఒక మనిషిలో అన్నీ మంచి ఉండడానికి అవకాశం లేదు. ఒక మనిషిలో అంతా చెడ్డే ఉండే అవకాశం కూడా లేదు. అలాగే యాకోబులో కూడా కొన్ని సందర్భాల్లో మంచి లక్షణాలు మనం చూస్తున్నాము. అందులో నుంచి మనం మంచి నేర్చుకోవాలి. మరి ఎక్కడైనా కొన్ని చెడ్డ లక్షణాలు లేదా ఉండకూడని లక్షణాలు మనం విన్నప్పుడు అవి నేర్చుకుంటామని కాదు, కానీ అలాంటి గుణం ఉండడం మంచిది కాదని మనం తెలుసుకుని అందువల్ల మనకి నష్టమే వస్తుందని మనం గుర్తించి అలాంటి గుణం మనలోనికి ప్రవేశించకుండా మనం జాగ్రత్త పడడానికే మనం బైబిల్లో కొంతమంది వ్యక్తులు మనం ధ్యానం చేసుకుంటాం. కనుక ప్రతి విషయంలో కూడా అది మనకి మేలు కొరకే దేవుడు రాయించారు. గనుక దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచి ఆది కాండం ఇరవై తొమ్మిది అధ్యాయము మొదటి వచనం నుండి చదువుకుందాం. ఆది కాండం ఇరవై తొమ్మిది మొదటి వచనం. యాకోబు బయలుదేరి తూర్పు జనుల దేశమునకు వెళ్ళెను. అతడు చూచినప్పుడు పొలంలో ఒక బావి కనబడెను. అక్కడ దాని యొద్ద గొర్రెల మందలు మూడు పండుకొని ఉండెను. కాపరులు మందలకు ఆ బావి నీళ్లు పెట్టుదురు. ఒక పెద్ద రాయి ఆ బావి మీద మూత వేసి ఉండెను. అక్కడికి మందలన్నీ కూడి వచ్చినప్పుడు బావి మీద నుండి ఆ రాతిని పొర్లించి గొర్రెలకు నీళ్లు పెట్టి తిరిగి ఆ బావి మీది రాతిని దాని చోట నుంచుదురు. యాకోబు వారిని చూచి, అన్నలారా, మీరెక్కడి వారని అడుగుగా వారు, మేము హారను హారాను వారమనిరి. అతడు, నాహోరు కుమారుడగు లాబానును మీరెరుగుదురా అని వారిని అడుగుగా వారు ఎరుగుదుమనిరి. మరియు అతడు అతడు క్షేమంగా ఉన్నాడా అని అని అడుగుగా వారు క్షేమంగానే ఉన్నాడు. ఇదిగో అతని కుమార్తె అయిన రాహేలు గొర్రెల వెంట వచ్చుచున్నదని చెప్పిరి. అతడు, ఇదిగో ఇంకా చాలా ప్రొద్దు ఉన్నది, పశువులను పోగు చేయు వేళ కాలేదు, గొర్రెలకు నీళ్లు పెట్టి పోయి వాటిని మేపుడని చెప్పగా వారు మందలన్నీ పోగు కాకమునుపు అది మా వలన కాదు, తర్వాత దాని మీద నుండి రాయి పొర్లించుదురు, అక్కడే అప్పుడే మేము గొర్రెలకు నీళ్లు పెట్టుదమనిరి. దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యాన్ని చూస్తే యాకోబు తల్లి తండ్రి దగ్గర నుంచి బయలుదేరి ఆయన తూర్పు దేశ ప్రజ ఆ జనుల ప్రాంతానికి వచ్చాడు. వారి యొక్క బంధువులు ఏ దేశంలో అయితే ఉంటున్నారో, ఏ ప్రాంతంలో ఉంటున్నారో ఆ ప్రాంతానికి వచ్చి హారాను అనే గ్రామానికి వచ్చి అక్కడ ఆ ప్రాంతం వచ్చేసరికి ఆ ప్రాంతంలో ఒక పచ్చికలో ఒక బయ బయలు కనపడింది. పచ్చిక బయలులో ఒక బావి కనపడింది. అదంతా చాలా పచ్చిగా ఉంది. ఆ ప్రాంతం మరి పశువులు మేపడానికి, గొర్రెలు మేపడానికి చాలా అనువుగా ఉంది. ఆ ప్రాంతంలో ఒక బావి కనపడింది. ఆ బావి దగ్గర మూడు గొర్రెల మందలు పండుకొని ఉన్నాయి.
అక్కడికి వచ్చి యాకోబు ఆ గొర్రెల మందల దగ్గర ఉన్న ఆ వ్యక్తుల ఆ వ్యక్తుల్ని అడుగుతున్నాడు, మరి నాహోరు కుమారుడైన మీరు ఎక్కడ ముందు మీరు ఎక్కడ వారు అని అడిగినప్పుడు వాళ్ళు మేము హారాను అనే పట్టణం ఆ ప్రాంతం వారమని చెప్పారు. అయితే లాబానుది కూడా అదే ప్రాంతం కనుక మీకు లాబాను తెలుసా, నాహోరు కుమారుడు లాబాను తెలుసా అంటే వాళ్ళు అంటారు మాకు తెలుసు అన్న అన్నప్పుడు ఆయన ఎలా ఉన్నారు, ఆయన బాగున్నారా అని అడిగితే వాళ్ళు అంటారు బాగానే ఉన్నారు, ఇదిగో ఆమె ఒక ఆమె గొర్రెల వెంట వస్తుంది, లాబాను కుమార్తె రాహేలు గొర్రెల వెంట వస్తుంది అని చెప్పారన్నమాట. చెప్పినప్పుడు యాకోబు అంటాడు, ఇంకా ఆ పశువుని తోలుకొచ్చి వేళ అవ్వలేదు కదా, నీళ్ళు పెట్టి వెళ్ళి మరలా పశువులు మేపండి అని ఈ యాకోబు ఆ వ్యక్తులతో చెప్తున్నాడండి. దీన్ని బట్టి యాకోబు మనసు ఎలాంటిదంటే, నిజంగా గొర్రెల మందలు మేపేవాళ్ళు, పశువులు మేపేవాళ్ళు వాటి యోగక్షేమాలు చూస్తూ ఉంటారన్నమాట. ఏ టైంకి నీళ్లు పెట్టాలి, ఏ ఎంతవరకు మేపాలి, ఎంతవరకు మేపితే వాటి కడుపు నిండుతుంది అని వాటి కోసం ఆలోచిస్తూ ఉంటారు. యాకోబు కూడా అంతే, గొర్రెల మందల కోసం ఆలోచిస్తూ అవి ఆ బావి దగ్గర ఉన్నప్పుడు ఇంకా గొర్రెలు తోలుకొచ్చే మందలు తోలుకొచ్చే వేళ కాలేదు, ఇంకా వాటిని మేపాలి అని చెప్తూ అంటాడు. మీరు నీళ్లు పెట్టి మరలా వెళ్ళి మేపండి అంటే వీళ్ళు అంటున్నారు, మందలన్నీ రాకముందు ఈ రాయి పొర్లించడం మాకు అవదు, ఈ మందలన్నీ వచ్చిన తర్వాత ఈ రాయి పొర్లిస్తాము, అప్పుడే నీళ్లు పెడతామని యాకోబుతో చెప్తున్నారు. మనం దేవుని వాక్యం చూసుకుంటే ఆ ప్రాంతంలో పచ్చిక బయలులో ఉన్న ఆ బావి నీళ్లు మందలన్నీ వచ్చి తాగుతాయట. మనం ఇలా కూడా మనం వాక్యాన్ని ధ్యానించే అవకాశం ఉంది. ఏంటంటే యేసు ప్రభు వారు తనను తాను పరిచయం చేసుకుంటూ ఒక మాట అంటారు. ఆయన ఏమంటారంటే, నేను జీవజలపు ఊటను అని తను తాను పరిచయం చేసుకుంటాడు. యేసు ప్రభు వారు నేను ఈ లోకానికి వెలుగుగా వచ్చి ఉన్నాను అని తనను తాను వెలుగుగా ఆయన ఆయన పరిచయం చేసుకున్నారు. అలాగే అదే యేసు ప్రభు వారు అంటారు, నేను ఆ జీవజలపు ఊటను, నా దగ్గరికి వచ్చే వ్యక్తి కడుపులో నుండి జీవజలాలు ఆ ప్రవహిస్తాయి అని యేసు ప్రభు చెప్తారు. మందలన్నీ బావి దగ్గరకు వచ్చి నీళ్లు తాగినట్లు ఆ మందల్ని మనం ఆ దేవుని సంఘానికి సాదృ సాదృశ్యంగా తీసుకుంటే మనం ఆ బావిని ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా మనం తీసుకోవచ్చు. మందలు బావి దగ్గరికి వస్తాయట. అలాగే మనం కూడా దేవుని బిడ్డలారా దేవుని దగ్గరికే చేరాలి. మనం కూడా దేవుణ్ణి వెంబడించాలి. యేసు ప్రభు ఆ జీవజలపు ఊట అని తనను తాను ప్రకటించుకున్నాడు. ఆయన దగ్గరకు వచ్చిన వారికి ఎంత మాత్రం కూడా దాహం కాదని బైబిల్లో చూద్దాం. చూడండి ఆ మాట కూడా ఆ ఒకసారి యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో యేసు ప్రభు వారు తన గురించి తాను పరిచయం చేసుకుంటూ ఆయన మాట్లాడుతున్నాడు. అందుకు యేసు, నీవు దేవుని వరమును, యోహాను సువార్త నాలుగో అధ్యాయం పదవ వచనం, అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. ఆయన అంటాడు సమరయ స్త్రీతో, నీతో మాట్లాడుతున్న వ్యక్తి ఎవరో తెలిస్తే నువ్వే ఆయన ఆయనను అడుగుతావు, ఆయన నీకు జీవజలాన్ని ఇస్తాడు అంటాడు. జీవజలం జీవజలాన్ని ఇస్తాడని ఆ సమరయ స్త్రీతో ఆ చెప్తాడు. చెప్పినప్పుడు ఆమె ఇలా అంటుంది, ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, నేను దప్పికొనకుండునట్లును చేదుకొనుటకింత దూరము రాకుండునట్లును ఆ నీళ్లు నాకు దయచేయమని అడుగుగా, యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటి పెనిమిటిని పిలుచుకుని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను.
ఆమె ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు ఐదుగురు పెనిమిటిలుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివని. యేసు ప్రభు వారి దగ్గరికి ఆమె వచ్చి యేసు ప్రభు వారు ఆమెని దాహం అడిగినప్పుడు, మరి ఇక్కడ ఈ దాహం లేదా నీళ్లు చేతుకోవడానికి నీకేముంది అని ప్రభుతో మాట్లాడుతున్న సందర్భంలో ప్రభు అంటాడు, అసలు నీతో మాట్లాడుతున్నది ఎవరో నీకు తెలిస్తే నువ్వే ఆయన అడుగుతావు, ఆయన నీకు జీవజలాన్ని ఇస్తాడంటే కొన్ని మాటలు మాట్లాడిన తర్వాత ఆమె అంటుంది, అయ్యా నేను ఎంత దూరం వస్తున్నాను నీళ్లు తోడుకోవడానికి, ఆ ఈ నీళ్లు తోడుకోవడానికి ఇంత దూరం రాకుండా ఆ జీవజలం మీద నాకు ఇచ్చేస్తే ఇంటికాడే ఉండి తాగుతూ ఉంటాను అన్నట్లు మాట్లాడుతుంది ఆమె. అయితే యేసు ప్రభు వారేమో ఆత్మానుసారంగా ఆత్మీయంగా ఆమెని ఆమెతో మాట్లాడుతుంటే ఈమె శరీరానుసారంగానే ఆలోచిస్తుంది. అలాగే దేవుని బిడ్డలారా, ఆ నుయ్య యేసు ప్రభు సాదృశ్యం అంటే నుయ్య యేసు ప్రభు కాదండి, సాదృశ్యం చెప్తున్నమాట. మనం ఆలోచిస్తే మందలన్నీ కూడా ఆ అక్కడికి వచ్చిన తర్వాత అందులో ఉన్న అక్కడ దాని మీద రాయి పొర్లించి నీళ్లు తోడి మందలన్నిటికీ పెడతారట. అయితే మనం ఆలోచన చేస్తే మనం ప్రతి ఆదివారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, లేదా నియామక కూడికలు కావచ్చు, ఎప్పుడు మనం దేవుని మందిరానికి వెళ్ళినా దేవుని సేవకుని ద్వారా ప్రతి ప్రతిసారి కూడా దైవ సందేశాన్ని మనం మనం వింటూ ఉంటాం. ఆ దైవ సందేశాన్ని విని మనం ప్రతిరోజు కూడా ఆ దేవుళ్ళో బలపడడానికి దేవుడు మనకు ప్రతిరోజు దైవ సందేశాన్ని దేవుడు అందిస్తూ ఉంటాడు అన్నమాట. అయితే చాలా సందర్భాల్లో ఎన్నోసార్లు మనం దేవుని వాక్యం వింటాం కానీ ఆ మనసులో పెట్టం. ఆ ఎన్నోసార్లు దేవుని వాక్యాన్ని వింటాం కానీ ఆత్మీయంగా మనం బలపడం. ఒక రకంగా మనము ఆత్మీయతలో ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉంటాం, వృద్ధిలోకి రాము. దానికి కారణం ఏంటంటే యేసు ప్రభు ఇక్కడ చెప్తున్నాడు. ఆ స్త్రీ అంటుంది, అయ్యా నేను ఆ నీళ్లు తోడుకో నీళ్లు తోడుకోవడానికి ఎంత దూరం రాకుండా నాకు మీరు ఆ జీవజాల మీద ఇచ్చేస్తే ఇంటికడే కూర్చుని నేను తాగుతాను అన్నట్లు మాట్లాడుతుందని. అప్పుడు ప్రభు అంటాడు, సరే ఆ జీవజాలం నీకు ఇస్తాను, నువ్వు పనిచేయి, నువ్వు వెళ్ళి నీ భర్తను తీసుకురా అన్నాడు. అంటే ఆమె చెప్తుంది, నాకు భర్త లేడు అంది. నాకు భర్త లేడు అంది. ప్రభు అంటున్నాడు, నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు, అయితే ఇప్పుడున్న వ్యక్తి కూడా నీ భర్త కాడు.
అని ప్రభు అంటాడు, చెప్తూ అంటాడు, సరే నువ్వు సత్యమే చెప్పావు అంటాడు. అంటే గమనించి జీవజల ఆ జీవజల ఊట ఆమెకి ఇవ్వడానికి ఆమె భర్త తీసుకురావడానికి గల సంబంధం ఏముంది అంటే, దేవుడు ఆమెను సత్యాన్ని చూడాలనుకుంటున్నాడు. యేసు ప్రభు వారు ఆమె ఆమెను సత్యాన్ని చూడాలనుకుంటున్నాడు. అందుకని అసలు ఇలా అంటే ఏమంటుందని ఏమంటాదో ఏం చెప్తాదో అని యేసు ప్రభు అన్నారు. అంతే ఎందుకంటే యాకోబు ఆ మనం యాకోబు చరిత్ర చదువుకుంటూ వెళ్తున్నాం. కొన్ని రోజుల తర్వాత ఇంచుమించు ఇరవై సంవత్సరాలు లాబాను దగ్గర నుండి వస్తూ వస్తూ ఆయన ఒక ప్రాంతంలో పోరాడతాడు దేవునితో. యబ్బోకు రేవు దగ్గర ఆయన ప్రార్థనలో గడిపినప్పుడు లేదా ఒక దూతతో పోరాడినప్పుడు దేవుడు యాకోబు అంటే నీ పేరేంటని అడుగుతాడు. అడిగితే యాకోబు అంటాడు, నా పేరు ఆ యాకోబు అని చెప్తాడు. ఆయన యాకోబే కనుక యాకోబు అని చెప్తాడు. మరి ఇదే మాట ఇస్సాకు అడిగాడు. ఇరవై ఏడో అధ్యాయంలో ఇస్సాకు అడిగాడు యాకోబు. యాకోబు అంటాడు, నీ పేరేంటంటే అప్పుడేమన్నాడు? ఆయన యాకోబే, కానీ ఏమంటాడు? ఆ నా పేరు ఏశావు అన్నాడు. అక్కడికి ఇక్కడికి తేడా వచ్చిందన్నమాట. అక్కడ వేరు, ఇక్కడ వేరు. అలాగే యాకోబుని దీవించడానికి ముందు దేవుడు యాకోబుల సత్యాన్ని కోరుకున్నాడు కనుక తన పేరు అడిగాడు. ఏం చెప్తాడంటావు? అలాగే దేవుని వాక్యం చేత మనం బలపరచబడాలంటే, దేవుని వాక్య ప్రభావము మనం అనుభవించాలంటే, దేవుని వాక్య ప్రభావం చేత మన యొక్క ఆత్మీయ స్థితి మారాలంటే ఖచ్చితంగా దేవుడు మనలో సత్యాన్ని చూస్తాడు, సత్యాన్ని చూస్తాడు. అందుకని ఆమె ఏం చెప్తుందంటావు అన్నట్లు యేసు ప్రభు వారు ఆమె సత్యమే చెప్తుందా? ఎందుకంటే కొంతమంది ఆ సత్యాన్ని మరుగుపరిచి వారు అసత్యాన్ని బయలుపరుస్తూ ఉంటారు. అందుకని అలా ఆమె చేస్తుందేమో అన్నట్లు దేవుడు అన్నారు. నీ నీ భర్తను తీసుకురంటే ఆ నాకు భర్త లేడు అని చెప్పింది. కానీ ప్రభు అంటాడు, నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు, కానీ ఇప్పుడు కూడా ఉన్న వ్యక్తి నీ నీ భర్త కాడు అని చెప్పినప్పుడు ఆమెను స్పందన చూద్దాం ఒకసారి. ఆమె ఎలా స్పందించిందంటే చూద్దాం చూడండి, ఇరవై ఏడవ వచనంలో, అంతలో ఆయన శిష్యులు అంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడుట చూచి ఆశ్చర్యపడింది. కానీ నీకేమీ కావాలనని ఆయనను ఈమెతో ఎందుకు మాట్లాడుచున్నావు మాట్లాడుచున్నావని ఆయనను ఎవడనూ అడుగ అడగలేదు. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనిషిని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, ఆ వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చి చూడరు. ఈమె యేసు ప్రభు అన్నాడు, నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు, సరే ఇప్పుడున్న వ్యక్తి కూడా నీ భర్త కాడని చెప్పగానే గబగబా కుండ పక్కన పెట్టేసి విడిచిపెట్టేసి పరిగెత్తుకుని వెళ్ళిపోయి ఆ ఊర్లోకి వెళ్ళి అందరితో అంటుంది, క్రీస్తుని నేను కలిశాను, క్రీస్తు నేను చూశాను, క్రీస్తు నాతో మాట్లాడాడు, మనం మనం ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నామో ఆయన వచ్చేసాడు, రండి రండి అంటే ఎవరో కదులుతలేదు. అప్పుడు ఏమంటుంది, నా బ్రతుకంతా చెప్పేశాడు ఆయన, నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నానో, నేను ఏం చేస్తానో అన్నీ ఆయన చెప్పేశాడు అని చెప్పగానే ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆమె చేసేది తప్పు చేస్తుంది, అసలు ఒక భర్తతో ఉండడం పర్వాలేదు, కానీ ఆమె ఐదుగురు భర్తలంట. అంటే ఎలా అనుకోవచ్చు, ఒక భర్తను వివాహం చేసుకుంది, మరలా ఆ వ్యక్తిని విడిచిపెట్టేసి మరలా ఇంకొక అతను చేసుకుంది, అలా ఐదుగురు భర్తలు మార్చారు, మార్చింది ఆమె. ఐదుగురు వివాహం చేసుకున్న ఐదుగురిని విడిచిపెట్టేసింది. ఇప్పుడు ఆరో వ్యక్తిని పెళ్లి చేసుకోలేదు. ఆరో వ్యక్తిని పెళ్లి చేసుకోకుండా మామూలుగానే ఆమె కాపురం చేస్తుందన్నమాట. ఇలాంటి జీవితాన్ని నా నా జీవితాన్ని దేవుడు బయలుపరిచేశాడు అని ఆమె చెప్పగానే నిజంగా వాళ్ళందరూ కూడా నిజమే కదా, ఈమె జీవితం ఇలాంటిదే కదా, అలాంటిది ఇలాంటి ఈ వ్యక్తి యొక్క జీవితం ఒక రకంగా అంతర్గతంగా ఉంటుంది, అలాంటిది బహిరంగంగా ఇక్కడ వరకు సరిగ్గా తెలియదు, అలాంటిది ఆయనకి ఎలా తెలిసింది, ఎలా చెప్పాడంటే ఆయన ఖచ్చితంగా ఖచ్చితంగా క్రీస్తు అయ్యే ఉంటాడని ఆమె మాటలు బట్టి ఆమె రహస్య జీవితం అంతా ఆయన బయట పెట్టేశాడు గనుక ఆమె తన నోటి నోటి ద్వారా ఈ మాట చెప్తుంది కనుక పరిగెత్తుకుని వచ్చేసారు. అందుకనే ఆమె సత్యం ఒప్పుకుంది. అందుకనే దేవుని వాక్య ప్రభావము ఆ స్త్రీని మార్చిందండి. నిజంగా ఒక వ్యక్తిని తప్పు చేస్తుంటే నువ్వు తప్పు చేస్తున్నామంటే అంటే ఒప్పుకుంటారా? కానీ ఆమెతో స్వయంగా ప్రభు మాట్లాడాడు, ఇప్పుడున్నవాడు నీ భర్త కాడని చెప్పాడు. ఆమె నిజంగా ఆ మాటకి ఒకవేళ దేవుని వాక్య ప్రభావం ఆమె ఆమెను తాకకపోతే ఖచ్చితంగా వేరేలా ఆ పరిస్థితి ఉండేది. కానీ ఆమె సత్యం ఒప్పుకుంది కనుక, నిజం ఒప్పుకుంది కనుక ఆ వాక్య ప్రభావము ఆమెని ఆమె లోనికి వెళ్ళింది. అందుకనే మనం చూస్తాము, బైబిల్లో ఒక వ్యక్తి యేసు ప్రభు నడుస్తుంటే వెనకాలే వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటుంది అన్నమాట. ప్రభు అంటాడు, నాలో నుంచి ప్రభావం బయటకు వెళ్ళింది, నన్ను ముట్టుకున్నది ఎవరు అంటే ఆమె బయటకు వచ్చి మొత్తం అంతా నిజమంతా ఒప్పుకుంటుంది. అప్పుడు అంటాడు, సరే నీ విశ్వాసం బట్టి నీకు కలుగుతుంది, నీకు స్వస్థత కలుగుతుంది అంటాడు. అంతకుముందు అనలేదు ప్రభు వారు. ఆమె నిజమంతా నా పరిస్థితి ఎలాంటిది, నేను ఇన్ని సంవత్సరాలు బట్టి బాధపడుతున్నాను, అందుకనే వెనకాల వచ్చి మీ వస్త్రపు చెంగు ముట్టుకున్నాను అని ప్రభు వార్త మొత్తం చెప్పిన తర్వాత అప్పుడు అంటాడు, మార్కు సువార్త అదే అధ్యాయంలో ఈ యొక్క చరిత్ర మొత్తం ఉంటుంది. అప్పుడు అంటాడు అప్పుడు అంటాడు నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది, సమాధానం కలదనవై వెళ్ళుము అని నా కుమారుని స్పంది దేవుడు మాట్లాడతాడు. గమనించిన రోజుల్లో ఎందుకు మనుషులు మారలేకపోతున్నారు? నిజంగా ఒకప్పుడు ఉన్న సేవ ఇప్పుడున్న సేవ చాలా డిఫరెంట్ అండి. ఒకప్పుడు తక్కువ సేవ ఉండేది, ఎక్కువ మనుషులు మారేవారు. తక్కువ సేవకులు ఉండేవారు, ఎక్కువ మనుషులు మారేవారు. కానీ ఇప్పుడు సేవకులు ఎక్కువే ఉన్నారు, అలాగే విశ్వాసులు ఎక్కువే ఉన్నారు. ఆదివారం వచ్చేసరికి చాలామంది చాలా మందిరాల్లో వీధికి ఒక మందిరం ఇప్పుడు ఉంది. అప్పుడైతే ఎక్కడన్నా ఒక పేటకు ఒక మందిరం ఉండేదేమో అప్పట్లో. అప్పుడు పేటకు ఒక మందిరం ఉండేది. ఆ మారిన విశ్వాసులు కూడా చాలా పవిత్రంగా పరిశుద్ధంగా ప్రభు కొరకు బ్రతికేవారు. అప్పుడు అర్థమైపోయేది వీళ్ళు దేవుని మందిరానికి వెళ్తారని అర్థమైపోయేది ప్రజలకంటే అంత ప్రత్యేకంగా జీవించేవారు. ఇప్పుడు ఎవరి మందిరానికి వెళ్ళేవారో ఎవరి మందిరానికి వెళ్ళని వారు, ఎవరి విశ్వాసులు ఎవరి విశ్వాసులు కాదు అర్థం కావడం లేదు. లోకంలో కలిసిపోయి జీవిస్తుంది సంఘం. దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఇప్పుడున్న సేవకులు, ఇప్పుడున్న సేవ అప్పుడు లేదు, కానీ అప్పుడు అనేకులు మారేవారు, ఇప్పుడు మారడం లేదు. కారణం ఏంటంటే సత్యాన్ని మనిషి ఒప్పుకోవడానికి ప్రయత్నం చేయడం లేదు. గమనించండి, మందలన్నీ వచ్చిన తర్వాత బావి దగ్గరికి వచ్చిన తర్వాత నీళ్లు తోడి పెడతారట కాపరులు. అలాగే మన దేవుని మందిరానికి ప్రతి వారం వెళ్తున్న మనము దేవుడికి మనం ఏ రీతిగా కావాలంటే మన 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 రహస్య జీవితాన్ని ప్రభువు దగ్గర సమర్పించుకోవాలి. ఉన్నదున్నట్టు మనం ఎప్పుడైతే ప్రభువుకి మనం విన్నవించుకుంటామో, మనం మన బ్రతుకుని ప్రభు దగ్గర పెట్టుకుంటామో, సత్యాన్ని ఒప్పుకుంటామో, అప్పుడు మాత్రమే ఖచ్చితంగా వాక్యము ద్వారా వచ్చే ఆ శక్తి మనం పొందుకుంటాం. అప్పుడే ఆ వాక్యపు శక్తి మనల్ని మారుస్తుంది, మన జీవితాన్ని మారుస్తుందండి.
మనం కుటుంబంలో ఒక వ్యక్తి ప్రభు కొరకు జీవిస్తే ఖచ్చితంగా ఆ వ్యక్తిని బట్టి ఖచ్చితంగా తన కుటుంబస్తులు అందరూ మారుతారు. ఆ యొక్క వాక్య ప్రభావము ఆ ఇంట్లో ఖచ్చితంగా పనిచేస్తుంది. కనుక దేవుని బిడ్డలారా, మరి మందల మేపే మనస్సు ఎవరికి ఉందంటే యాకోబుకు ఉందండి. యాకోబు సేవకుడు సాదృశ్యంగా మనం చూసుకోవచ్చు. ప్రతి సేవకుడు కూడా ఖచ్చితంగా విశ్వాసులు వస్తున్నారా లేదా ఇది కాదు చూడవలసింది. వచ్చే వ్యక్తులకి సమృద్ధి అయిన ఆహారం పెడుతున్నానా లేదా, వచ్చే వ్యక్తులకి సత్య వాక్యాన్ని సరిగా బోధిస్తున్నానా లేదా, వారిని త్రోవ తప్పిపోయిన వారిని త్రోవలో నేను నడిపించగలుగుతున్నానా లేదా, అర్థమైన చెప్పగలుగుతున్నానా లేదా అని మాత్రమే చూసుకోవాలి. యాకోబు అంటాడు, అన్నలారు ఇంకా టైం కాలేదు, మీరు ఎప్పుడైతే వరకు వచ్చేసరే వెళ్ళి మరలా మేపండి అంటున్నాడు. అంటే ఖాళీ కడుపుతో పంపే మనసు యాకోబుకు లేదండి. మీకు తెలిసే ఈ రోజులు సేవకులు విశ్వాసులు ఖాళీ కడుపుతో పంపేస్తున్నారు దేవుని బిడ్డలారా. అది విశ్వాసులకు అర్థం కావడం లేదు. గమనించండి, ఈ రోజులు విశ్వాసి విశ్వాసిని సేవకుడు వాక్యానికి అలవాటు అలవాటు చేయలేదు. ఖచ్చితంగా వారికి నచ్చిన మాటలకి, వారిని ఉల్లాసపరిచే మాటలకి ఏదో అలవాటు చేశాడు మనిషి. ఆ సేవకుడు ఒక విశ్వాసిని వాక్యానికి అలవాటు చేయాలి, సత్యవాక్యానికి అలవాటు చేయాలి. సత్యవాక్యం విని బ్రతుకును మార్చుకోవాలి అనే ఆ భావనకు అలవాటు చేయాలి. కానీ ఆ దేవుని వాక్యం చెప్పడంలో సేవకులు ఫెయిల్ అయిపోయారని చెప్పడానికి ఏమాత్రం కూడా సందేహించే అవసరం లేదేమో. నూటికి తొంభై ఎనిమిది మంది దేవుని వాక్యం చెప్పడంలో, ఆ విశ్వాసులకి దేవుని వాక్యం ప్రజెంట్ చేయడంలో ఫెయిల్ అయిపోయారు దేవుని బిడ్డలారా. అందుకని సేవకులు అనుకుంటున్నారు, సేవకులు అనుకుంటున్నారు, విశ్వాసులు వస్తే చాలు అనుకుంటున్నారు. అందుకనే.